బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పేరు హ్యారీ గోమ్స్ అనేటువంటి దైవజనుడు. ఆయన తన తల్లిదండ్రులతో ఉంటూ ఉన్నాడు. ఆయనకు చదువు రాదంట, చాలా మొద్దు సుద్ద అని పేరు పెట్టారంట ఆయనకి. ఆ పేరు ఏమని పెట్టారంట, బాల్యంలో బడికి పోతే సార్ వాళ్ళు మనకి సిగ్గొచ్చి చదువుకుంటాడని చెప్పి చదువు రావట్లేదని ఒక పెద్ద అట్ట ముక్క తీసుకొని దాని మీద బోర్డు రాశారంట, చదువు లేని మొద్దు కదలలేని ఎద్దు అని రాశాడంట. ఆయన ఉన్నటువంటి టీచరు ఊరంతా ఊరేగిస్తూ ఉన్నారంట. ఏంటి వాడిని ఊరేగిస్తూ ఉన్నారు అని అంటే, చూడండి వాని మీద ఉన్నటువంటి బోర్డు చదవండి, చదువు లేని మొద్దు కదలలేని ఎద్దు అని చూడండి, ఆ అక్షరాలు చదవండి, అట్లయినా వానికి బుద్ధి వస్తుందేమో అని అంటా ఉంటే ఈయనకి ఏం బుద్ధి రావట్లేదు, నన్ను ఎంత హేళనగా ఎగతాళి చేస్తున్నాను కూడా అర్థం కాలేదంట. సరే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ ఎందుకు అందరూ నన్ను చూసి నవ్వుతూ ఉన్నారు, నాకు ఒక అట్టముక్క కట్టి సారు ఊరంతా నన్ను ఊరేగించాడు, ఎందుకు నన్ను అట్లా చేశాడని అడుగుతూ ఉన్నా అంట అమాయకంగా. అడిగితే వాళ్ళ అమ్మమ్మకి అంతా అర్థమైపోయి, అయ్యో నా మనమనికి ఇంత అవమానంగా ఊరేగించినా కూడా వానికి తెలియట్లేదని చెప్పి పట్టుకొని ఏడ్చి, నువ్వు చదువుకోవట్లేదన్నానా, నీకు చదువు రావట్లేదని సారు నిన్ను అవమానంగా ఊరేగించాడు, అది కూడా నీకు అర్థం కావట్లేదురా, ఎందుకో నన్ను ఊరేగించారని ఫీల్ అయిపోతూ ఉన్నా అని చెప్పి పట్టుకొని ఏడ్చిందంట. అప్పుడు ఈయన కనిపించిందంట, ఓ చదువేనా, దానికోసం నన్ను ఇంత చేస్తున్నారా, ఇప్పటి నుండి చదువుతాను చూడు అన్నాడంట. అని 13 సంవత్సరాల వయసులో ఏబిసిడీలు నేర్చుకోవడం ప్రారంభించాడంట. ఎంత వయసులో, ఏ వయసులో నేర్చుకుంటారు పిల్లలు? ఈ కాలంలో అయితే సంవత్సరంన్నర నుండే తల్లిదండ్రులు పీడించి పిల్లల్ని పిప్పి చేస్తూ ఉంటారు. సంవత్సరంన్నరకే అయ్యో ఎంత బాధ కలిగిందో, మా అమ్మమ్మ ఏడుస్తుంది నా కోసం, నేను చదవని దానికే కదా, ఎంత చదువు ఎంత చదువుతాను ఇప్పటి నుండి అని తన మనసులో అనుకొని 13 సంవత్సరాల వయసులో చదవడం ప్రారంభించాడు. ప్రారంభించి ఎంత చదివింటాడో, ఎంత పట్టుదల ఉందో, ఎంత రోషం ఉందో చూడండి ప్రియులారా. 16 సంవత్సరాలకి, అనగా 13 నుండి 16 సంవత్సరానికి ఎన్ని సంవత్సరాలు పట్టింటే చెప్పండి? 3 సంవత్సరాలకు ఇంటర్ ముగించాడంట లెక్కేసుకోండి. సారలంతా ఆశ్చర్యపోతూ ఉన్నారట, వీడేమిరా మొద్దు మొద్దని ఊరంతా ఊరేగించాం, కదలలేని ఎద్దని బోర్డు పెట్టాం, వీడేమి అప్పుడే ఇంటర్ ముగించాడని అందరు ఆశ్చర్యపోతూ ఉన్నారంట. ఇక రోషం విపరీతంగా వచ్చేసిందంట. పట్టుదల కలిగి రోషం కలిగి కష్టపడి చదువుకుంటూ ఉన్నాయంట. అన్నిట్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతూ ఉన్నాయంట. ఇలాగూ ఆయన ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి అన్నిట్లో గొప్పగా ఉంటా ఉంటే ఈ సారలు సంతోషపడి, ఒరే బాగానే ఉంది కదరా నీ మైండ్ సెట్ అనుకొని ఊరు నుండి నడిచి వస్తున్నావు ఆ రోజు? అవును సార్, మా ఊరికి బస్సు లేదు అందుకని నడిచి వస్తున్నా అంటే, వద్దులేరా మా ఇంట్లోనే ఉండు, మా శనివారం కానీ ఆదివారం కానీ మీ ఊరికి వెళ్దువు కానీ వారం అంతా ఇక్కడే ఉండి చదువుకో, మా ఇంట్లోనే ఉండని ఆ టీచరు ఇంట్లో పెట్టుకున్నాను. వయసు అంత అని చెప్పుకున్నా 13 సంవత్సరాలు వచ్చినా కూడా పడకలో పాస్ పోసుకుంటూ ఉన్నా అంట. ఆ సారు, మరి వీడిని ఏదో బాగు చేద్దాం అనుకుంటే వీడు మరలా పడకల్లో పాస్ పోసుకుంటున్నాడు, వీనితో ఏ పని కాదని, వద్దులేరా నువ్వు ఇంటి దగ్గర నుండే రా పని, మరలా రిటర్న్ పంపించేశాడు. అట్లా కింద మీద కింద మీద పడి అందరూ తృణీకరిస్తూ ఉంటే తట్టుకోలేక ఇక కష్టపడి చదివి 16 సంవత్సరాలకే ఇంటర్ ముగించేసరికి ఆయన గోల్ అంతా ఇంకా చాలా ఆశ్చర్యంగా అనేకులకు సంతోషంగా ఉత్సాహంగా ఉందంట. ఇలాగైన తర్వాత కష్టపడి చదివితే పెద్దోళ్ళమవుతాం, కష్టపడితే డబ్బు సంపాదిస్తాం, ఎందుకు మనం ఎట్లుండాలి అని రోషం కలిగి కష్టపడి పని చేయడం, బిజినెస్ చేయడం, తర్వాత చదువుకోవడం, ఎగ్జామ్స్ రాయడం ఒక్క పని కాదంట. నానా రకాల పనులు టైం వేస్ట్ చేయకుండా చేస్తూ ఉన్నాను. ఇలాగ చేసి ఒక జాబ్ సంపాదించాడు. జాబ్ సంపాదించిన తర్వాత ఆ జాబ్ సంపాదించి ఆయన వెళ్ళిపోతూ ఉంటే తండ్రి అంటూ ఉన్నాంట, ఏంట్రా నీ తల మీద ఒక రూపాయి పెడితే రూపాయి కన్నా పోతావా నువ్వు అనేవాడంట. ఆయనకు ఉద్యోగం రాకముందు వాళ్ళ నాయన అంత హేళనగా మాట్లాడేవాడంట కుమారుణ్ణి. ఒక రూపాయి నీ తల మీద పెట్టి ఎవరైనా వీడిని ఒక రూపాయి కొనండి అంటే ఎవడైనా కొంటాడా నిన్ను? పని చేయవు నువ్వు రూపాయికి కూడా, ఎందుకు పుట్టావు నువ్వు అని అంటే నా ఇంట్లో బియ్యం పుచ్చిపోతాయని నువ్వు పుట్టావురా అనేవాడంట. పదే పదే ఇదే మాట, బియ్యం పుచ్చిపోతాయని నువ్వు పుట్టావు, బియ్యం పుచ్చిపోతాయని పుట్టావు అని హేళనగా మాట్లాడుతూ ఉండేవాడంట. అయితే ఇలాగూ సడన్గా ఆయన 16 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ పని ఈ పని చేసి ఒక చిన్న జాబ్ వస్తే ఆ జాబ్లో జాయిన్ అయిపోయి ఇక తల్లిదండ్రులకు నేను ముఖం చూపకూడదు, చాలా జాగ్రత్తగా పని చేసుకుని వాడు ఇట్లా తయారయ్యాడని ఆశ్చర్యపోయేటంతగా నేను తిరిగి ఇంటికి రావాలని తన హృదయంలో అనుకుని ఆయన బయలుదేరి వెళ్ళాడంట. ఏ పనైనా చేయగలను, ఎవరినైనా పోషించగలను, ఎవరినైనా పెద్ద చేయగలను, ఏమైనా చేయగలనని బాగా ధైర్యం వచ్చి రెచ్చిపోతూ ఉన్నా అంటే ఇంకా చేతిలో అమౌంట్ పడతా ఉంది, అన్ని పనులు సక్సెస్ఫుల్గా జరిగిపోతూ ఉన్నాయి, రెచ్చిపోతూ ఉన్నా అంట. ఒక ఆయన వచ్చి, సార్ మీ బిజినెస్ బాగా జరుగుతుందంట, నేను కూడా ఒక చిన్న బిజినెస్ పెట్టుకున్నాను, కొంచెం అమౌంట్ ఏమైనా మీరు సైన్ చేస్తే నాకు ఇస్తామంటున్నారు బ్యాంకులో, ఏమైనా మీరు అమౌంట్ ఇవ్వడానికి సైన్ చేస్తారా నాకంటే? ఓ చేస్తాను, ఎంత కావాలి చెప్పు అన్నాడు. అంటే ఆయన అన్నా అంట, ఒక 3 కోట్ల అమౌంట్ కావాలి సార్ నాకు అన్నాడట. సరే, నా పేరు చెప్పి హ్యారీ గోమ్స్ సైన్ చేశాడని చెప్పు బ్యాంకుకి వెళ్ళి అన్నాడంట. అంటే ఈయన వెళ్ళి, ఇదిగో ఫలానా ఆయన సైన్ చేశాడు, నాకు కొంచెం 3 కోట్లు లోన్ కావాలి నా బిజినెస్ కోసం అంటే, ఆయన బ్యాంకులో ఉన్నటువంటి బ్యాంక్ మేనేజరు 3 కోట్ల అమౌంట్ ఇచ్చేసాడంట. ఇచ్చేసిన తర్వాత ఈ 3 కోట్ల అమౌంట్ తీసుకున్నటువంటి ఆ బిజినెస్ మ్యాన్కు చాలా నష్టం వచ్చేసి అప్పుల పాలైపోయాడంట. ఇంకా గోమ్స్ గారికి నేను ఎక్కడ 3 కోట్లు తెచ్చి కట్టేది అప్పు, నేను బ్యాంకులో కూడా కట్టలేని వల్ల ఏ పని కాదని చెప్పి బాధ భరించలేక విషం పుచ్చుకొని ఆయన చనిపోయాడంట. చనిపోయేసరికి అప్పుడు ఈయనకు ఇంకా లోకమంతా అర్థమైపోయి, నా కష్టం అంటే ఇది ఒకేసారి ఒక 300 కాదు, 3000 కాదు, 30,000 కాదు, 3 లక్షలు కాదు, 3 కోట్లు నా మీద పడింది, ఏంటి నా పరిస్థితి అని గందరగోళం అయిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని ఒక ఆలోచన, కొత్త ఆలోచన వచ్చిందంట. అంతవరకు దేవుని జోలికి వెళ్ళలేదంట ప్రియులారా. 3 కోట్ల అప్పు నేను ఎక్కడి నుండి కడతాను అని భయపడిపోయి గుండె ఆగినంత పని అయిపోయి దేవుని సన్నిధిలో మోకరించి, నిజంగా దేవా ఈ టెన్షన్లన్నీ ఎన్నో ఉన్నాయి నాకు, ఇవన్నీ ఎంత అనుకున్నాను, అయితే 3 కోట్లు నా నెత్తిన పడేసరికి నాకు బాగా కళ్ళు కనపడుతూ ఉన్నాయి, నిజంగా నువ్వు చాలా చాలా గొప్ప కార్యాలు చేస్తావు అని చెప్తూ ఉన్నారు చాలామంది. అయితే ఇప్పుడు నాకు ఈ 3 కోట్ల అమౌంట్ నువ్వు ఏమైనా ఇస్తావా, నాకు ఈ ప్రాబ్లం నుండి నన్ను క్లియర్ చేస్తావా అని ఆ రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారంట. అంతవరకు ఆయన ప్రార్థన చేయలేదంట ప్రియులారా. దాదాపు ఆయన వయస్సు అప్పటికి 21 సంవత్సరమో 27 సంవత్సరాలు ఎంతో వయసు ఉందంట ఆయనకి. ఆ టైంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాడంట. నిజంగా ఈ 3 కోట్ల అప్పు నాకు క్లియర్ చేస్తే నువ్వు దేవుడు అని నమ్ముతానయ్యా అని ప్రార్థన చేసుకుంటే ఆ రాత్రి దేవుడు ఆయనతో మాట్లాడాడంట వెంటనే, నా కుమారుడా, నీ నష్టాలన్నీ లాభాలుగా మార్చబోతూ ఉన్నాను, నువ్వేం భయపడొద్దు, ఇక మీదట నువ్వు ఎట్లుంటావో చూసుకో అని చెప్పాడంట దేవుడు. దేవుడు ఆ మాట అనేసరికి ఈయనకి ఇంకా గుండె ధైర్యం వచ్చేసి, అట్లనా, అట్లయితే ఇక నేను ఏ పని ప్రారంభించాలో చెప్పయ్యా, అది ప్రారంభిస్తాను, ఈ 3 కోట్ల నుండి నేను విడుదల పొందాలి అని ప్రార్థన చేసుకున్నాడు. అప్పుడు ఆయన ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తే దేవుడు, నేను నీతో ఉన్నాను కాబట్టి ప్రారంభించు అంటే, అయ్యా నాకు అన్నీ ఆ బిజినెస్ ఈ బిజినెస్ అలవాట్లు లేవయ్యా, నేనేం చదివానో ఆ బిజినెస్ అయితే నేను చేస్తాను, ఇవన్నీ నాకు రాదు అని చెప్పాడంట. నీకెందుకు నేనున్నాను కదా, నేను చెప్పింది చెయ్యి అని దేవుడు ఆ రాత్రి ఆయనతో మాట్లాడితే ఓ బిజినెస్ ప్రారంభించాడంట. ప్రారంభిస్తే జరిగినటువంటి కార్యం ఏంటంటే ప్రియులారా, ఒక్క రూపాయ పెట్టాడంట ఆ బిజినెస్కి. ఇంకొక ఆయన వచ్చి, ఇదిగో ఈ బిజినెస్కి నాకు కూడా వాటా కావాలి, ఈ 500 తీసుకో అని ఫస్ట్ రోజే ఒక 500 ఆ బిజినెస్ కోసం ఇచ్చాడంట. ఈయన బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను కదా, దేవుడు ప్రారంభించి అన్నాడు కదా, నేను ఎట్లా ప్రార్థన చేసుకుంటాను, ఒక దైవజనుడు వస్తే బాగుంటుందని దైవజనుడిని పిలిపించి ప్రార్థన చేయించి అది ప్రారంభించాడంట. ఆ ప్రార్థన చేసినటువంటి దైవజనునికి ఈ వ్యక్తి ఇచ్చినటువంటి 500 చేతులు పెట్టి ఒక్క రూపాయితో ఆ బిజినెస్ని ప్రారంభించాడు. ప్రారంభిస్తే జరిగినటువంటి కార్యం ఏంటంటే ప్రియులారా, సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు అత్యధికముగా ఆయన ఆశీర్వదించి ఆయనకు కృపా వరములనిచ్చి, ప్రవచన వరమునిచ్చి, స్వస్థపరిచే వరమునిచ్చి, జ్ఞాన వాక్కునిచ్చి గొప్ప ధనవంతునిగా తీర్చిదిద్దాడంట. అందరు ఎవరైనా అనంటే రూపాయిని తల మీద పెడితే రూపాయి కూడా నిన్నెవరు కొనుక్కోరని అంటున్నాడు చూడు వాళ్ళ ఆయన ఆ గోమ్స్ గారు అనేవారంట. పలక బల్పం పట్టుకోలేదని ఆయనకు ఒక అట్ట మీద పేరు రాసి చదువులేని మొద్దు కదలలేని ఎద్దు అని రాశారు చూడు ఆయనంట అని చెప్పుకుంటూ ఉన్నారట. ఈయన చాలా గొప్పగా దీవించబడ్డాంట. అప్పుడు దేవుని దగ్గర ఆయన ఒక చక్కటి తీర్మానం చేశాడంట. ఏమనంటే, ప్రభువా, దేవుని నమ్ముకున్న వాళ్ళందరూ దశంభాగాలు ఇస్తారు కదా, దశంభాగం అంటే ఎంత అని చెప్పుకున్నా 100లో దేవుని భాగం ఎంత? 10 రూపాయలు కదా. 1000లో 100 రూపాయలు, 10,000లో 1000 రూపాయలు. ఈ లెక్కన ఇవ్వాలి కదా మనం. అయితే ఆయన, ప్రభువా, నువ్వు ప్రారంభించమన్నందుకు నేను ప్రారంభించాను, ఈ 3 కోట్లు నేను జ్ఞాపకం చేసుకుంటే నాకు మైండ్ అసలు పని చేయట్లేదు, కాబట్టి నిన్ను బట్టి ధైర్యంగా నేను ముందుకు పోతూ ఉన్నాను. అయితే ఈ బిజినెస్లో నేను సక్సెస్ అయిపోతే అందరూ 100కు 10 రూపాయలు ఇస్తారు కదా, 1000కి 100 రూపాయలు ఇస్తారు కదా, నేను మాత్రం 100కు 60 రూపాయలు ఇస్తాను, 40 రూపాయలే నేను తీసుకుంటాను. 1000కి 600 నీకు ఇస్తాను, 400 నేను తీసుకుంటాను అని దేవుని దగ్గర ప్రమాణం చేశాడంట. ప్రభువా, ఈ 3 కోట్లు నువ్వు నాకు క్లియర్ చేస్తున్నందుకు, నీ ఆశీర్వాదము నా మీద ఉంచినందుకు, ఇది చాలా అరుదుగా జరుగుతున్నందుకై నేను ఈ శ్రేష్టమైన తీర్మానం చేస్తున్నాను. ఎవరికైనా సరే నేనే ఇట్లా ఇస్తూ ఉండాలి, ఎవరి దగ్గర నేను ఇట్లా అనకూడదు, నీ ఆశీర్వాదం నా మీద ఉంచయ్యా అని ప్రార్థన చేసుకుని ఇక పని ప్రారంభించాడు. అప్పుడు ఆయన ఎవరని చెప్పుకున్నా చదువులేని మొద్దు, కదలలేని ఎద్దైనటువంటి ఈయన 17 విదేశాలకు తిరిగి సువార్త ప్రకటించాడు. అన్ని భాషలు మాట్లాడుకుంటూ ఇంగ్లీషు, హిందీ, కన్నడ, మలయాళం, ఇంకా పలు రకములైనటువంటి భాషలన్నీ కూడా దేవుని శక్తి చేత భాషలు మాట్లాడేటువంటి వరాన్ని ఆయన పొందుకున్నాడంట. 3 కోట్ల అప్పు తీర్చబడి ఇంకా విస్తారముగా దిక్కులేని వారిని, అనాథలను, కుంటి వారిని, గుడ్డి వారిని పోషించేటువంటి గొప్ప కృపను దేవుడు ఆయనకు అనుగ్రహించాడంట ప్రియులారా. అయితే నేను ఈ సందర్భంలో మీకు చెప్పే మాట ఏంటంటే, మనం కూడా ఇలాంటి హేళనకరమైనటువంటి మాటలు భరించి ఉండవచ్చు. ఆయనకు చదువు రాకపోతే మనకు ఆరోగ్యం బాగాలేదనో, లేకుంటే ఎగ్జామ్స్లో పాస్ కాలేదనో, జాబ్ రాలేదనో, మ్యారేజ్ లేదనో, సంతానం లేదనో, అప్పుల్లో ఉన్నామనో, ఇల్లు లేదని, పొలం లేదని, ఏదో ఒక రకమైనటువంటి నిందలు, అవమానాలు మనం కూడా భరించి ఉండవచ్చు. కానీ అరుదైనటువంటి కార్యం ఏంటంటే, ఎన్ని భరించినా సరే ఈయనను 17 దేశాలకు తిప్పినటువంటి దేవుడు, గొప్ప వ్యాపారవేత్తగా చేసినటువంటి దేవుడు, ఘనమైనటువంటి కార్యములను జరిగించినటువంటి దేవుడు, ఆయనకు తోడైనటువంటి దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడన్న సత్యాన్ని గుర్తెరిగితే నిశ్చయముగా మనల్ని కూడా దేవుడు విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం అన్ని విషయంలో అత్యధికముగా ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఈయన ఒకవేళ అందరు నన్ను మొద్దోడు మొద్దోడు అంటున్నారు, ఈ 13 ఏళ్ళ వయసులో ఎవరైనా చదువుకుంటారా? అయితే రోషము తెచ్చుకొని విశ్వాసముతో దేవుని వైపు చూసినందుకు దేవుడు ఆశీర్వదించాడు ప్రియులారా. మనకు కూడా ఇలాంటి బలహీనతలు ఎన్నో ఉండొచ్చు, కానీ వాటన్నిటిని దేవునికి అప్పగించి, దేవా నా బుద్ధి సరిపోదు, నా జ్ఞానం సరిపోదు, నాకు చాలా తెలివి తక్కువగా ఉంది, అజ్ఞానంతో ఉన్నాను, పాడలేను, ప్రార్థించలేను, స్తుతించలేను, నా ఇంట్లో నేను తృణీకరించబడుతున్నాను, నా భర్త ఎదుట, నా భార్య ఎదుట, నా తల్లిదండ్రుల ఎదుట, అన్నదమ్ముల ఎదుట, అక్క చెల్లెల ఎదుట, నా ఫ్రెండ్స్ ఎదుట తృణీకరించబడుతున్నాను. అలనాడు భక్తుల్ని మీరు ఎలాగో దీవించారో నన్ను కూడా అరుదుగా జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు, అనేకులను దర్శించినటువంటి దేవుడు నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సమూయేలుతో మాట్లాడినట్లుగా నాతో మాట్లాడండి అయ్యా, నీ కృపను నాకు అనుగ్రహించయ్యా. గోమ్స్ గారితో మాట్లాడినటువంటి దేవుడు నాతో కూడా మీరు మాట్లాడు, నీ ఆశీర్వాదము నా కోసం ఎంత దాచి ఉంచావు వాటన్నిటికీ విడుదలయ్యాయా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే తూచ తప్పకుండా ఆయనకు కలుగజేసినటువంటి సంపూర్ణమైన ఆశీర్వాదమును మనకు కూడా దేవుడు కలుగు చేయాలని దేవుడు ఆశపడతాడు. దేవుని దగ్గర అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి ప్రియులారా. మనమే దేవుని దగ్గరికి రాక దేవుని దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నాం. దేవుడు వారి అప్పులన్నీ క్లియర్ చేసినటువంటి దేవుడు, కోట్లే దేవుడు క్లియర్ చేస్తూ ఉంటే లక్షలు ఎంత ప్రియులారా, వేలు ఎంత చెప్పండి. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప, ఆయన కనికరం, ఆయన జాలి మన మీద చూపించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరము కూడా ఈ అరుదైనటువంటి కృపను పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇంట బయట సంఘములో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.